రాజధాని కోసం రాష్ట్ర ప్రభుత్వం మరో అప్పు తీసుకుంది. ఇప్పటికే World Bank, Asian Development Bank, హడ్కో, ఇతర బ్యాంకుల కన్సార్టియంల నుంచి రుణాలు తీసుకున్న సంగతి తెలిసిందే. ఇప్పుడు కొత్తగా National Bank for Finance Infrastructure and Development నుండి 7500 కోట్ల అప్పు తీసుకుంది. దీంతో రాజధానిలో ప్రధానంగా సీవరేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్ల నిర్మాణం చేపట్టనున్నారు. వీటితో పాటుగా రోడ్లు, ఇతర మౌలిక సదుపాయాలపై కూడా వెచ్చించనున్నారు. దీనికి కేబినెట్ ఆమోదం కూడా లభించడంతో జీవో నెంబర్ 226ను విడుదల చేశారు. ఈ రుణ మంజూరుకు సంబంధించిన పత్రాలను బ్యాంక్ అధికారులు ముఖ్యమంత్రి సమక్షంలో crda కమిషనర్కు అందజేయడం జరిగింది. దీంతో పాటుగా పవర్ ఫైనాన్స్ కార్పొరేషన్ నుంచి 1500 కోట్ల రుణం తీసుకున్నారు. దీనికి సంబంధించి కేబినెట్ ఆమోదం లభించడంతో 227వ నంబర్ జీవోను విడుదల చేశారు. ఈ రుణం మొత్తంతో కలుపుకుంటే గనక కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కేవలం రాజధాని కోసమే బ్యాంకుల నుంచి తీసుకున్నటువంటి రుణం 45,000 కోట్లకు చేరుకుంది.